Hi friends, welcome to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ముఖ్య విషయం, మనకు నా సబ్స్క్రైబర్స్ కొన్ని స్టోన్స్ పెట్టారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి కృష్ణానది ఒడ్డున గుడిమెట్ల కొన్ని ప్రాంతాల్లో దొరికిన వివిధ రకాల స్టోన్స్ అండి. వీటిల్లో Diamond ఉందా లేదా చెప్పండి మేడం అన్నారు. కానీ దీంట్లో Diamond అయితే లేదు, కానీ చాలా ఎక్స్పెన్సివ్ జెమ్ స్టోన్స్ ఉన్నాయి. ఆ రెడ్ కలర్లో అవి ఉండేటివి, కోరండం జాతికి చెందిన అటివి, టోపాజ్ ఉంది, జాస్పర్ ఉంది, అజేట్ స్టోన్స్, చాలా ఇలా చాలా రకాల మంచి ఎక్స్పెన్సివ్ జెమ్ స్టోన్స్ అయితే ఈ వీటిలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. క్రిస్టల్ మరియు Diamond కలిపి రెండు పెట్టున్నాను. అసలు చూస్తే మీరు రెండు అసలు వీటిలో Diamond ఏది అని కనుక్కోలేరు. అలా ఎలా కనుక్కోవాలి అనేది నేను చెప్తాను. రెండు డైమండ్స్ అయితే దీంట్లో పెట్టున్నాను నేను. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే ఒక సబ్స్క్రైబర్ పెట్టారు, ఇవన్నీ డైమండా అనేసి. అదొకటి చూడండి, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఇది Diamond అనేసి మీరు అనుకుంటున్నారా? కాదండి, ఇది కూడా క్రిస్టల్. చూడండి, అంటే ముందు వచ్చింది మాత్రం టోపాజు, ఇది క్రిస్టల్ అన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. ఇది జొన్నగిరిలో దొరికింది. జొన్నగిరిలో దొరికిన తర్వాత ఇది డైమండా అనేసి పెట్టారు ఫ్రెండ్స్. కానీ ఇది Diamond అయితే కాదు, అలాగే అనిపిస్తుంది కదూ. ఇలాంటి స్టోన్స్ అయితే చాలా పెట్టారు. వీటిల్లో కొన్ని మాత్రమే డైమండ్స్ లాగా తేలుతూ ఉన్నాయన్నమాట. మనం జొన్నగిరిలో దొరకవు అన్న వాళ్ళకి నేను పెట్టాను కదా, చాలా చాలా పెట్టున్నాను. అలా ఆ స్టోన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది దొరుకుతాయా లేదా అనేది. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, Diamond అని అనుకుంటున్నారా మీరు? కామెంట్ పెట్టండి. ఇది Diamond అయితే కాదు, ఇది కూడా క్రిస్టల్ ఫ్రెండ్స్. నేనైతే మీకు వీడియోస్లో చాలా వరకు కొన్ని వందలవి ఇప్పుడు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఇలా పెడితే మనం చెప్పగలం, స్టోన్ని చుట్టూ తిప్పుతూ మనకు స్టోన్ దగ్గరగా కనిపిస్తూ ఉంటే తప్పకుండా చెప్పగలం కొంతవరకు, 90% అయితే చూడగానే. కానీ కొంతమంది గుట్టలు గుట్టలుగా అంటే ఎక్కువ ఎక్కువగా ఒక 10 స్టోన్స్, 20 స్టోన్స్ అలా పెట్టేసి ఉంటే మనం చెప్పలేము. అలాంటివి అంటే దగ్గరగా పోలికలు ఉండేటివి గమనించాలన్నమాట. తర్వాత ఇంకో విషయం, ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది black diamond అండి. డైమండే ఇదైతే, కానీ మనం ఇండస్ట్రియల్ Diamond అంటారు దీన్ని. ఎక్కువగా ఇండస్ట్రీస్లో వాటిల్లో యూస్ చేస్తారు. ఇది అంత వాల్యుబుల్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇటువైపు మన వైపు అయితే కొనరు ఇది, అంటే చాలా తక్కువ రేటుకి కొంటారు. ఇది black diamond అన్నమాట. మనకు ఈ పల్నాడు జిల్లాలో దొరికినటివే ఇది కూడా. చూడండి ఎంత బాగుంది కదా. అసలు అదృష్టం ఇంత మాత్రం కూడా దొరకవు ఎవరికి కూడా, చాలామందికి దొరకటం లేదు. చూడండి, ఇలా స్టోన్స్ ఇవి బ్లాక్ డైమండ్స్ అంటారు, కానీ ఇది రా మెటీరియల్, ఇది ఇండస్ట్రియల్ Diamond అంటారనమాట. ఇండస్ట్రీస్లో వాడుతారు వీటిని, అందుకనేసి కొంచెం కాస్ట్ తక్కువ. ఇదే గనక ఒరిజినల్గా మనం వాడే Diamond గనకైతే ఆహో ఎంత కాస్ట్ ఉంటుందో. ఈ సైజ్ది ఒక 40 లక్షల దాకా వెళ్ళిపోతుంది. కానీ ఇదైతే మనకు రేటే పోదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది కదా. చెప్తున్నా నేను నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత జాయినింగ్ బటన్ ఒకటి యాడ్ అయింది కదా ఈ మధ్య. దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మాత్రమే నేను డిసిషన్ తీసుకున్నానండి. మీరు ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి అంటే, ఇంకా కొత్త ప్లేస్లు తిరగాలి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా చేయగలను ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి మీకోసమే వీడియోస్ అన్నీ తీస్తున్నాను. ఇది చూసారా, ఇది Diamond అనుకుంటారా? ఇది ఏంటో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అందుకనేసే మీరు ఖచ్చితంగా ఆ జాయిన్ బటన్లో ఎవరైతే జాయిన్ అయ్యి నా వాట్సాప్ గ్రూప్లో గనక మీరు జాయిన్ అయినట్టు పెట్టి మీ స్టోన్స్ పెడితే ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వేరే వాళ్ళకైతే ఇంకా రిప్లై అయితే ఇవ్వదలుచుకోలేదు. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవుతారో వాళ్ళకి తర్వాత నేను ఈ జొన్నగిరి వీటికి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళకి రెస్పాండ్ ఇస్తానన్నమాట. రెస్పాండ్ అవుతాను నేను ఖచ్చితంగా. ఇలా వెళ్తున్నాను, వచ్చేవాళ్ళు రండి అనేసి నాతో పాటు తీసుకెళ్ళడం కానీ, తర్వాత ఈ స్టోన్స్ అన్నీ కూడా ఇప్పుడు చెక్ చేస్తున్నాను కదా, ఫ్రీగానే కదా, నేను ఒక్క రూపాయి కూడా ఎప్పుడు ఇంతవరకు తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇదైతే నిజము, తీసుకోను కూడా. మీరు ఎవరైతే జాయిన్ అవుతున్నారో ఇక నుంచి వాళ్ళ స్టోన్స్ మాత్రమే అవి డైమండా కాదా అనేది నేను ఖచ్చితంగా చెక్ చేసి చెప్తాను నీట్గా పెడితే. అందుకని తప్పకుండా మీరు జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. Thank you friends, మీ యొక్క సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్టోన్స్ కూడా మనకు ఈ కడప ప్రాంతంలో దొరికిన ఒక సబ్స్క్రైబర్ పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయి కదా ఈ స్టోన్స్. ఇవన్నీ కూడా మామూలు ఇవే క్రిస్టల్స్ అన్నమాట. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, అబ్బా ఇదైతే అసలు నిజంగా Diamond లాగే ఉంది కదా, డైమండే అనుకుంటారు ఎవరైనా చూసినా కూడా, అంత బాగుంది ఈ స్టోన్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ అయితే మనకు చూడండి ఈ ప్రాంతాల్లోనే, జొన్నగిరి సరౌండింగ్ ప్రాంతాల్లో దొరికిన స్టోనే ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది. ఇప్పుడు వరకు చూసిన స్టోన్స్ అన్నీ ఎలా ఉన్నాయి, క్రిస్టల్స్ అవి మెరుస్తూ ఉన్నాయి వైట్లో, కానీ ఈ మెరుపు అనేది వేరుగా ఉంది కదా. ఇది Diamond అండి. అవును, మనకు జొన్నగిరి దగ్గర ప్రాంతంలో దొరికిన ఒక Diamond ఇది. చూడండి ఎలా ఉందో. అంటే ఇంతవరకు క్రిస్టల్ ఒక రకమైన మెరుపు ఉంటుంది, వైట్గా అట్లా ఉంటుందన్నమాట, వేరే కలర్లో. కానీ డైమండ్కి వచ్చేసరికి ఎలా ఉందో, ఇది కూడా డైమండే ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే 2 డైమండ్స్ చూపిస్తాననేసి, ఇది ఒకటి అనమాట. ఇలా 2 డైమండ్స్ ఈ వీడియోలో చూపించాను. చూడండి అవి ఎలా ఉన్నాయి, ఈ క్రిస్టల్, ఇది క్రిస్టల్స్ అయితే ఎలా ఉన్నాయి మీరే గమనించండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, రెండిటికి డిఫరెన్స్ అయితే ఉన్నాయి కదా. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనున్న జాయిన్ బటన్ని నొక్కేసి జాయిన్ అయ్యి నాకు గనక నేను ఇచ్చిన నెంబర్ ఉంది కదా వాట్సాప్ నెంబరు, దాంట్లో పెడితే మీకు రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను, ఫోన్ని తీసి మాట్లాడతాను. ఎవరైతే నా ఛానల్లో జాయిన్ అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా నేను జవాబు అనేది ఇస్తాను. తర్వాత ఎక్కడ వెళ్తున్నాం, తర్వాత ప్లానింగ్స్ నా వీడియోస్లో కూడా మిమ్మల్ని భాగస్వాములను చేసుకుంటాను. అంటే వెళ్ళేటప్పుడు పిలవడం, ఆ ప్లేసులు చూపించడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది క్రిస్టల్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్కి కడప ప్రాంతంలో దొరికిన క్రిస్టల్ ఇది. చూడండి ఎంత బాగుంది కదా. ఇలాంటివి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందు నెక్స్ట్ పెడతాను. Thank you friends, thank you.